అఖిలప్రియ.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, తెలుగు గంగ అంటేనే మొదట గుర్తొచ్చేది ఎన్టీ రామారావు గారు అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష, తెలుగుదేశం పార్టీ అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, కర్నూలు కడప ప్రాంతంలో ఈ తెలుగు గంగ రాకపోయింటే ఇంకా ఆ ప్రాంతంలో ఫ్యాషన్ అనేది ఇంకా పెరిగిపోయేది అధ్యక్ష. తెలుగు గంగ రావడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్న ఫ్యాషన్ అంతా కూడా తగ్గిపోయి అక్కడ ప్రజలందరూ కూడా రైతులుగా మారి ఈరోజు చాలా చక్కగా వ్యవసాయం చేసుకుంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష, తెలుగు గంగ మెయిన్ పర్పస్ వచ్చేసి చెన్నైకి డ్రింకింగ్ వాటర్ పర్పస్, చెన్నైకి నీళ్లు తీసుకుపోవడానికి తెలుగు గంగ ప్రాజెక్ట్ మొదట్లో పెట్టడం జరిగింది అధ్యక్ష. కర్నూలు జిల్లా, కడప జిల్లా, నెల్లూరు జిల్లా వ్యవసాయంకి ఈ తెలుగు గంగ నీళ్లు వాడుకుంటే చెన్నైలో వాళ్ళు డ్రింకింగ్ వాటర్ పర్పస్గా వాడుకుంటారు అధ్యక్ష. అధ్యక్ష, మరి ఈరోజు 2004లో మెయిన్ కెనాల్ పూర్తి అవ్వడం జరిగింది అధ్యక్ష. 2004 పూర్తయిన తర్వాత ఈ డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ తర్వాత పిల్ల కాలువలు ఏవైతే ఉన్నాయో అధ్యక్ష, ఇంతవరకు కూడా అవి పూర్తి కాలేదు అధ్యక్ష. టెండర్లు పిలిచి దాదాపుగా 20 సంవత్సరాలు అవుతుంది అధ్యక్ష. ఈ 20 సంవత్సరాల నుంచి పనులు పూర్తి కాకపోవడం వల్ల అక్కడ కళ్ళ ముందర తమిళనాడుకి నీళ్లు పోతున్నా కూడా మా ప్రాంతంలో ఉన్న రైతులు నీళ్లు వాడుకోలేని పరిస్థితి అధ్యక్ష. ఈ జీవీపీఆర్ ఏదైతే కన్స్ట్రక్షన్ వాళ్ళకి, కంపెనీ వాళ్ళకి గతంలో టెండర్లు వచ్చినాయి అధ్యక్ష, వీళ్ళు పని పూర్తి చేయలేదు అధ్యక్ష. 20 సంవత్సరాలు అవుతుంది అధ్యక్ష. వాళ్ళు పనులు పూర్తి చేయట్లేదు, టెండర్లు క్యాన్సిల్ చేయట్లేదు, కొత్త టెండర్లు కూడా పిలవట్లేదు అధ్యక్ష. నేను మంత్రి గారిని కోరుకునేది ఏంటంటే అధ్యక్ష, ఒక క్లారిటీగా వీళ్ళు పని పూర్తి చేస్తారా లేదా, లేకపోతే వీళ్ళు పూర్తి చేయలేని పరిస్థితి ఉంటే కొత్త టెండర్లనే పిలిచి పని పూర్తి చేయించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు కర్నూలు జిల్లాలో, కేవలం కర్నూలు జిల్లాలో 1,28,428 ఎకరాలు ఉంటే ఆళ్లగడ్డ ప్రాంతంలో మాత్రమే దాదాపుగా 80,000 ఎకరాలు ఆయకట్టు ఉంది అధ్యక్ష. తెలుగు గంగ నెల్లూరు, కడప వర్క్స్ కంప్లీట్ అయినాయి అధ్యక్ష. కానీ కర్నూలు దగ్గరకు వచ్చే మాత్రం ఇంకా వర్క్స్ పూర్తి కావడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు కెనాల్ ఏదైతే ఉందో మెయిన్ కెనాల్ వచ్చేసి హయ్యర్ లెవెల్లో ఉండడం వల్ల పొలాలన్నీ కూడా కింద లెవెల్లో, లోవర్ లెవెల్లో ఉండడం వల్ల ఏదైతే వర్షము ఎక్కువ పడినప్పుడు, ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా అధ్యక్ష, నీళ్ళన్నీ కూడా కిందికి వచ్చేసి పొలాల్లోకి నీళ్లు పోయి పంట డ్యామేజ్ కూడా అవుతుంది అధ్యక్ష. అంతేకాకుండా కల్వర్ట్ల అధ్యక్ష, కల్వర్ట్ల సైజు కూడా చిన్నగా ఉండడం వల్ల ఈ రాళ్ళు సిల్ట్ అంతా కూడా పూడిపోవడం వల్ల రైతులకి ఆ పొలాల మీదకి వచ్చేసి పంట నష్టం జరుగుతుంది అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, మెయిన్ కెనాల్ వచ్చేసి దానికి జీప్ ట్రాక్ కూడా ఇంతవరకు సరిగ్గా మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాం అధ్యక్ష. ఈ జీప్ ట్రాక్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల అధికారులు ఎవరైనా వెళ్ళి కెనాల్ మీద ఏం జరుగుతుందనే చూసుకోవడానికైనా కూడా వాళ్ళకి అందుబాటులో ఉండలేకపోతుంది అధ్యక్ష. ఆఖరికి మొన్న మేము కూడా కెనాల్ వైపు వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉంటే దిగి పోలీసులు జీపులు ఎక్కి మేము వెళ్ళాల్సిన పరిస్థితి ఉండింది అధ్యక్ష. ఈ జీప్ ట్రాక్ మెయింటైన్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అంతేకాకుండా మరి మంత్రి గారికి నేను ఇంతకు ముందు కూడా ఒకటి ప్రపోజల్ ఇచ్చినాం అధ్యక్ష. గండ్రేవులో ఏదైతే రిజర్వాయర్ అహోబిలం ప్రాంతంలో ఉందో అధ్యక్ష, 0.3 కెపాసిటీ టీఎంసీ కెపాసిటీ ఉంది అధ్యక్ష. దాన్ని 0.6 కెపాసిటీకి పెంచడానికి ఆల్రెడీ ప్రపోజల్ పెట్టినాం అధ్యక్ష. అధ్యక్ష 2 నిమిషాలు అధ్యక్ష. దానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పంపించారు అధ్యక్ష. మంత్రి గారికి ఇంతవరకు ఇక్కడే ఉన్నారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇప్పుడే వెళ్ళిపోయినట్టున్నారు అధ్యక్ష. 45 కోట్ల రూపాయలతో అది కూడా వాళ్ళకి పంపించాం అధ్యక్ష. అది కూడా తొందరలో పూర్తి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఓహెచ్ఆర్ ఉంది, పంపింగ్ స్టేషన్స్ ఉన్నాయి, పైప్స్ ఉన్నాయి అధ్యక్ష, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఉంది అధ్యక్ష. ఇది తొందరగా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. మంత్రి గారికి ఒకటి తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష, ఒక కమిటీ ఏర్పాటు చేయాలి అధ్యక్ష. తెలుగు గంగలో ఏం జరుగుతుంది, ఏమి మనకి ఇంకా అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఒక కమిటీ ఏర్పాటు చేసి పిల్ల కాలువలు ఇంకా ఎందుకు రాలేదు, డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ ఇంకా ఎందుకు రాలేదు, మెయిన్ కెనాల్ ఇంకా పనులు ఎందుకు పూర్తి కాలేదని చెప్పి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అధ్యక్ష ఇంకొక ఒక్క నిమిషం అధ్యక్ష, అయిపోయింది.
ప్లీజ్ టైం కూడా అబ్జర్వ్ చేయాలి మీరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అయిపోయింది అధ్యక్ష. మెయిన్గా అధ్యక్ష కేసీ కెనాల్కి సంబంధించి నేను గతంలో కూడా చెప్పినాను అధ్యక్ష. ఒక ఛానల్ని వాళ్ళు ఆక్యుపై చేసేసుకొని శిల్పా వెంచర్ వేసి దాదాపుగా 700 ఎకరాలకి నీళ్లు రాకుండా ఆపినది గతంలో కూడా నేను అసెంబ్లీలో మాట్లాడినాను అధ్యక్ష. ఇప్పుడు నేను మళ్ళీ క్వశ్చన్ వేస్తున్నా అని చెప్పి హడావిడిగా అధికారులు మరి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మొన్న ఈ అసెంబ్లీ స్టార్ట్ అయినప్పుడు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మంత్రి గారిని కోరుకుంటున్నా అధ్యక్ష, ఈ క్వశ్చన్ రేజ్ చేసి ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల క్వశ్చన్ రేజ్ చేసుకుని నా మీద కూడా డౌట్లు వస్తున్నాయి అధ్యక్ష. మేము ఎక్కడ కాంప్రమైజ్ అయినామని చెప్పి దయచేసి ఆ చెడ్డ పేరు మాకు రాకుండా తొందరగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా అధ్యక్ష. అధికారులు కూడా ఉన్నారు అధ్యక్ష. ఇప్పుడు కూడా కేసీ కెనాల్కి తెలుగు గంగకి చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావట్లేదు అధ్యక్ష. దయచేసి అధికారులు చర్యలు తీసుకొని చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వచ్చేలాగా మంత్రి గారు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
జయసూర్య గారు.
అధ్యక్ష, రాయలసీమ ముఖద్వారమైనటువంటి కర్నూలు జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం అధ్యక్ష, ఇక్కడికి రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకాలన్నీ కూడా మల్యాల లిఫ్ట్ ఇరిగేషన్ కానివ్వండి, అలాగే ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ కానివ్వండి, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కానివ్వండి, అన్ని కూడా మా కాన్స్టిట్యున్సీ నుంచే, రాయలసీమ నుంచే నీళ్లు వెళ్తున్నాయి అధ్యక్ష. అయితే శ్రీశైలం ముంపు బాధితులు ఏదైతే 98 జీవో ఉందో ఆ జీవోను గత 40 సంవత్సరాలుగా నిర్వీర్యం చేస్తూనే వస్తున్నారు. ఎందుకంటే గతంలో 2014 నుంచి 19 వరకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దాని కట్ ఆఫ్ డేటు 2000 వరకు ఉండింది. దాన్ని 2005 చేసేసి 98 జీవో ఉన్నటువంటి ఉద్యోగస్తుల సమస్యను పరిష్కరించాలని చెప్పేసి తమరి ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. రెండవది వచ్చేసి అధ్యక్ష, మా నియోజకవర్గంలో కేస్ కెనాల్ గ్రావిటీ ఫోర్స్తో ఉన్నటువంటి అలగనూరు రిజర్వాయర్ కూడా దాదాపు 36 కోట్లతో ఎస్టిమేషన్స్ చేసి డిపార్ట్మెంట్ వారు ప్రభుత్వానికి పంపించడం జరిగింది. తమరి ద్వారా అలగనూరు రిజర్వాయర్కు నిధులు కేటాయించి త్వరితగతిన పనులు పూర్తి చేస్తే అక్కడ ఉన్నటువంటి సాగునీరు కానివ్వండి, తాగునీరు కానివ్వండి రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి తమరి ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
పుట్టా సుధాకర్ గారు.
ఈరోజు తెలుగు గంగ పైన మాట్లాడే అవకాశం కల్పించి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అధ్యక్ష గారు. తెలుగు గంగ ప్రాజెక్ట్ అంటే బ్రహ్మసాగర్ డ్యాంలో సుమారు 17 టీమ్స్ నిలబెట్టడానికి డ్యామ్ కట్టారు అధ్యక్ష గారు. ఆ డ్యామ్ వలన ఇంతవరకు కట్టేంత నుంచి ఇంతవరకు నిండలే అధ్యక్ష గారు. అది ఓన్లీ వర్షాకాలం వచ్చినప్పుడే వాటర్ నిండుతుంది అధ్యక్ష. ఇప్పుడు దాని మీద కుందు నది నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కింద 528 కోట్లు టెండర్ పిలవడం జరిగింది అధ్యక్ష. లాస్ట్ ప్రభుత్వం టెండర్ పిలిచారు కానీ వర్క్ మాత్రం స్టార్ట్ కాల. అది కింద జరిగితే గిన మా బ్రహ్మసాగర్ డ్యామ్ నిండిపోతే గిన దాని కింద బద్వేలి అండ్ మైదుకూరికి సస్యశ్యామల నీళ్ళు ఉంటాయని చెప్పి మీ ద్వారా మంత్రివర్యులను అడుగుతున్నా అధ్యక్ష. అదే రకంగా బ్రహ్మంగారి మఠంలో డిస్ట్రిబ్యూట్ కెనాల్స్ చాలా ఉన్నాయి అధ్యక్ష. అది కూడా డిస్ట్రిబ్యూట్ కెనాల్ కాకుండా నీళ్లు సరిగా రైతులకు పోకుండా ఉండే ఇబ్బంది కలుగుతుంది అధ్యక్ష గారు. అదే రకంగా దాన్ని కూడా మన మంత్రివర్యులు కుందు లిఫ్ట్ ఇరిగేషన్ పైన ఉన్నటువంటి వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఆ వర్క్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, అది చేస్తారని చెప్పి మంత్రివర్యులు మీ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం అధ్యక్ష గారు.
మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే రాయలసీమకు సాగునీరు త్రాగునీరు అందించాలి, చెన్నైకి మరి త్రాగునీరు అందించాలనేటువంటి బహుళ ప్రయోజనాలతో ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు మరి డిజైన్ చేసినటువంటి ప్రాజెక్టు మన తెలుగు గంగ ప్రాజెక్ట్ అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఏదైతే ఈ యొక్క తెలుగు గంగ సంబంధించినటువంటి మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో మరి 0 నుంచి 96.13 కిలోమీటర్స్ అంటే ఏదైతే నంద్యాల చిట్ట చివర ఏదైతే కడప స్టార్టింగ్ ఏదైతే ఉందో అంటే ఈ నంద్యాల కడప సరిహద్దు వరకు కూడా ఆయకట్టు ఏదైతే అంటే ఈ 0 నుంచి 96.13 కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి ఆయకట్టుకు అంతటికీ కూడా వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ద్వారా ఇక్కడ సాగునీరు తాగునీరు అందిస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష.
ఈ రకంగా ఉన్నటువంటి ఈ యొక్క నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి మొత్తం ఆయకట్టు ఏదైతే ఉందో ఈ ఆయకట్టుని మొత్తం 39 బ్లాకులుగా విభజించినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇందులో ఈ 39 బ్లాకుల్లో 13వ బ్లాక్ నుంచి 37వ బ్లాక్ వరకు కూడా మరి గౌరవ సభ్యురాలు ఆళ్లగడ్డ నియోజకవర్గానికి సంబంధించినటువంటి బ్లాకుల అధ్యక్ష. ఏదైతే ఈ యొక్క 13 నుంచి 37వ బ్లాక్ వరకు ఉన్నటువంటి మరి ఆయకట్టు ఏదైతే ఉందో ఈ ఆయకట్టుకు సంబంధించి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ మరి ఈ యొక్క ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీకి సంబంధించి సిరివెల్ల, రుద్రవరం, ఆళ్లగడ్డ, చాగలమర్రి మండలాల్లో దగ్గర దగ్గర 81,694 ఎకరాలకు ఆయకట్టుకు నీరు వాస్తవంగా ఇవ్వవలసి ఉంది అధ్యక్ష. అయితే ఏదైతే ఈ యొక్క 20 బ్లాక్ నుంచి 37వ బ్లాక్ వరకు ఈ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అభివృద్ధి చేయడం కోసం అని చెప్పి ఆ రోజు ఏదైతే 4 ప్యాకేజీలకు విభజించి జీవీపీఆర్ ఇంజనీర్స్ లిమిటెడ్ వారికి ఏదైతే గతంలో టెండర్స్ అప్పచెప్పడం జరిగింది. మరి ఎవరైతే ఈ టెండర్స్ తీసుకున్నారో వాళ్ళు అక్కడ భూసేకరణ వల్ల ఇబ్బందులు అవనివ్వండి, రైతుల నుంచి వచ్చేటువంటి అభ్యంతరాలు అవనివ్వండి, లేదా మెయిన్ కెనాల్లో ఉన్నటువంటి వాటర్ ఏదైతే నీటి ప్రవాహం, వీటన్నిటిని కారణాలు చెప్పి ఈ యొక్క అప్పచెప్పినటువంటి పనుల్లో 73% పనులు మాత్రమే పూర్తి చేసి, అంటే ఇంకా 27% బ్యాలెన్స్ పనులు పూర్తి చేయవలసి ఉండగానే ఆ జీవీపీఆర్ ఇంజనీరింగ్ లిమిటెడ్ వారు దాన్ని ప్రీ క్లోజర్ చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి ఇటువంటి స్థితిలో యాక్చువల్గా 56,842 ఎకరాలకి ఆళ్లగడ్డ నియోజకవర్గంలో నీరు అందవలసినటువంటి స్థితిలో ఈ యొక్క 27% పనులు పూర్తి కాకపోవడం వల్ల ప్రస్తుతం మరి 24,852 ఎకరాలకి నీరు అందనటువంటి మాట వాస్తవమే అధ్యక్ష. ఎందుకంటే ఈ యొక్క 24,852 ఎకరాలకి కూడా డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అనేది ఖచ్చితంగా డెవలప్ చేయవలసినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అందుకే ఈరోజు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఈ యొక్క సిస్టమ్ మీద రివ్యూ చేసుకున్నప్పుడు మరి పర్టికులర్గా ఇంకా ఈ 24,852 ఎకరాలకి సాగునీరు అందించాలని అంటే ల్యాండ్ ఎక్విషన్కి సంబంధించి ఒక 15 ఎకరాల వరకు కూడా ఇంకా సేకరించవలసినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే మైనర్ కెనాల్స్కి సంబంధించి 1.7 కిలోమీటర్స్, అదేవిధంగా సబ్ మైనర్ కెనాల్స్ సంబంధించి 32.225 కిలోమీటర్లు, అంటే మొత్తంగా 33.925 కిలోమీటర్లు ఇంకా ఈ యొక్క మైనర్ అండ్ సబ్ మైనర్ కెనాల్స్ని ఇంకా తవ్వవలసి ఉంది, ఇంకా స్ట్రక్చర్స్ కూడా నిర్మాణం చేయవలసి ఉంది. అందుచేతే ఈ యొక్క 27% బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేస్తేనే 24,000 ఎకరాలకి సాగునీరు అందుతుంది. కాబట్టి గౌరవ మరి సభ్యులు చెప్పినటువంటి విధంగా మరి మేము కూడా దీని మీద ఎస్టిమేషన్స్ కూడా తయారు చేయమని బ్యాలెన్స్ పనుల కోసం సంబంధిత మా ఇంజనీరింగ్ అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. మరి దగ్గర దగ్గర ఒక 100 కోట్ల రూపాయల వరకు కూడా ఈ బ్యాలెన్స్ పనులు పూర్తవ్వాలనంటే అవసరం అవుతుందని చెప్పి ప్రాథమికంగా వాళ్ళు కూడా మరి ఎస్టిమేషన్స్ తయారు చేయడం జరుగుతుంది అధ్యక్ష. మరి ఈ ఎస్టిమేషన్స్ని తొందరలోనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపించి ఆ ఫైనాన్స్ శాఖ అనుమతులు వచ్చిన వెంటనే ఈ పనులు చేపడతామని చెప్పేసి మీ ద్వారా గౌరవ సభ్యులకు కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంకా ఏదో అహోబిలం సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ కానీ, అదేవిధంగా కేసీ కెనాల్కి సంబంధించిన ఆక్రమణలకు సంబంధించినటువంటి విషయాలు ఏవైతే గౌరవ సభ్యులు చెప్పారో వాటి మీద కూడా దృష్టి పెట్టి ఆ పనులు కూడా క్లియర్ చేస్తామని చెప్పి కూడా మరి మీ ద్వారా కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి జయసూర్య గారు కూడా నందికొట్కూరు శాసనసభ్యులు, మరి శ్రీశైలం ముంపు బాధితులు, నేను కూడా మొన్న హంద్రీనీవా ప్రాజెక్టుకు సంబంధించి పర్యటనకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ బాధితుల నుంచి కూడా నేను కూడా రిప్రజెంటేషన్ తీసుకుని వాళ్ళతో కూడా డిస్కషన్ చేయడం జరిగింది అధ్యక్ష. తప్పనిసరిగా ఆ యొక్క ముంపు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్య, అదేవిధంగా అలగనూరు రిజర్వాయర్ ఏదైతే 36 కోట్ల రూపాయలు ఏదైతే అని చెప్పారో మరి అది కూడా ఫైనాన్స్లో పెండింగ్లో ఉంది, అది కూడా క్లియర్ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా పుట్టా సుధాకర్ గారు కూడా ఏదైతే బ్రహ్మసాగర్ అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఇంచుమించుగా 91% పైన ఈరోజు రిజర్వాయర్లు నింపగలిగే అధ్యక్ష సక్సెస్ఫుల్గా. అయితే కొన్ని కారణాల వల్ల ఇంకా బ్రహ్మసాగర్ ఇవి కూడా అనుకున్నంత స్థాయిలో నింపలేనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మరి కుందునది లిఫ్ట్ ఏదైతే ఇప్పుడే గౌరవ సభ్యులు చెప్పినటువంటి ఏదైతే డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మరి ఫైనాన్స్ అంటే ఆర్థిక పరిస్థితి మరి సహకరించినటువంటి స్థితిలో కూడా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఒక్కొక్కటి కూడా ఈ సవాళ్ళను అధిగమిస్తూ ఏ పనులు కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి ఆచరణలో ముందుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష.
మినిస్టర్ గారు, ప్లీజ్ కూర్చో ఉండండి సార్. మీకు మీరు సిగ్నేచర్ కాదు అయినా మీకు అవకాశం ఇచ్చాను సార్. సార్ కూర్చోండి సార్. మీకు మీ డిపార్ట్మెంట్ సమస్యలు ఉన్నాయి కాదంటలేదు. తెలుగు గంగ అంటే నందమూరి తారక రామారావు గారు గుర్తొస్తారు. అంటే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టండి సార్, ప్రయారిటీ ఇవ్వండి. నెక్స్ట్ క్వశ్చన్ 833 అండి, పురపాలక శాఖ మంత్రి.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అధ్యక్ష.